శ్రీమాత్రే నమః. ఈ వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తే మీకు అన్ని విషయాలు క్లియర్గా అర్థమవుతాయి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. కాశీక్షేత్రం మోక్షపురి, విశ్వనాథుని నివాసం, గంగామాత ఒడిలో వెలిసిన ఈ పవిత్ర భూమి ఎన్నో అద్భుతాలకు మహిమలకు సాక్షి. ఇక్కడ ప్రతి అణువు శివమయం, ప్రతి ఘట్టం ఒక దివ్య కథను చెబుతుంది. ఈ కాశీఘాట్లలోనే ఒక ప్రత్యేకమైన తీర్థం ఉంది. అదే కలహంస తీర్థం. ఎంతో మధురంగా ఉంది కదూ, కానీ దీని వెనుక దాగి ఉన్న కథ అసామాన్యం. ధూమపానం, మద్యపానం చేసిన వారు కూడా ఈ కలహంస తీర్థంలో స్నానం చేస్తే తప్పకుండా సద్బుద్ధి వారికి కలుగుతుంది. వారణాసి మహత్యాన్ని మరింతగా చాటి చెప్పే ఒక అద్భుత సంఘటన ఇక్కడ జరిగింది. ఒకానొక రోజున ఈ పవిత్ర జలం ఒక విచిత్రమైన మార్పుకు సాక్ష్యంగా నిలిచింది. ద్వేషంతో కొట్టుకుంటున్న రెండు సాధారణ పక్షులు ఊహించని రూపాంతరం చెందాయి. ఏమి జరిగింది అక్కడ? ఆ కాకులు ఎలా హంసలుగా మారాయి? కాశీఘాట్ల యొక్క ఈ అద్భుత మహిమ ఏమిటి తెలుసుకోవాలంటే చూడండి కలహంస తీర్థ మహిమ. కలహంస తీర్థంలో ఒక అద్భుతమైన దృశ్యం. రెండు కాకులు, మామూలు కాకులు కావు, ఒక దానితో
ఒకటి ఘోరంగా కొట్టుకుంటున్నాయి.
వాటి రెక్కలు విరిగిపోతున్నాయి, రక్తం కారుతుంది. ఈ దృశ్యాన్ని చూస్తున్న భక్తులు భయంతో ఆశ్చర్యంతో చూస్తూనే ఉండిపోయారు. ఒక భక్తుడు అది చూచి, అయ్యో ఎంత ఘోరంగా కొట్టుకుంటున్నాయో అని అంటున్నాడు. విరిగిన రెక్కలు గంగ నీటిలో పడుతున్నాయి. ఇక్కడ ఏమి జరుగుతుంది? ఆ కాకులు నీటిలో దిగుతున్నాయి. నీటిలో మునిగిన క్షణంలోనే ఆ కాకులు అద్భుతంగా తెల్లని హంసలులాగా మారిపోతున్నాయి. ఆ కాకులు రెండు ఘోరాతి ఘోరంగా కొట్టుకొని మరణించి ఆ గంగా నీటిలో పడిపోయాయి. పడిన మరుక్షణమే అద్భుతంగా తెల్లని హంసలులాగా మారిపోయాయి. అవి రెక్కలు విప్పుకొని ఆకాశంలోకి ఎగురుతున్నాయి. భక్తులు నోళ్ళు వెళ్ళబట్టి ఆశ్చర్యంగా చూస్తున్నారు. ఇంకొంతమంది భక్తులు, ఇది నిజంగా నమ్మశక్యంగా లేదు, కాకులు హంసలులాగా మారిపోయాయా, ఎలా సాధ్యం? అగస్త్య మహర్షి ఈ దివ్యస్థలం గురించి చెప్పిన మాటలు వినండి. అగస్త్య మహర్షి ఒక దివ్యమైన తేజస్సుతో అక్కడ ప్రత్యక్షమై, ఓ భక్తులారా, ఆశ్చర్యపోకండి, ఇది ఈ కలహంస తీర్థం యొక్క ప్రభావం. ఇక్కడ స్నానం చేసిన వారి దుర్బుద్ధి నశిస్తుంది, మంచి బుద్ధి కలుగుతుంది. ఈ తీర్థం యొక్క పవిత్రత కాకులను కూడా హంసలుగా మార్చింది. కావున ప్రతి ఒక్కరూ ఈ కలహంస తీర్థంలో స్నానం ఆచరించండి. అంతేకాదు, ఇక్కడ కొలువై ఉన్న వ్యాఘేశ్వర లింగాన్ని దర్శిస్తే బ్రహ్మహత్య, గురుహత్య పాపాలు తప్ప మిగిలిన హింసా పాతకాలన్నీ నశిస్తాయి. కేవలం ఈ లింగాన్ని ముట్టుకున్నా, దర్శనం చేసుకున్నా చాలు, ఈ పాతకాలన్నీ నశిస్తాయి.
విశాలాక్ష్మి అమ్మవారి మందిరం దగ్గర పార్వతీమాత తన చెలికత్తెలతో పూలబంతులతో సరదాగా ఆడుకుంటున్నారు. అక్కడ ఆడుకున్నప్పుడు ఒక విచిత్రమైన సంఘటన జరిగింది. దుండు బిందు ప్రహ్లాదుడు అనే రాక్షసుడు అక్కడికి వచ్చి అమ్మవారి చీరను దొంగలించి పారిపోతాడు. అమ్మవారు చెలికత్తే, వాడు మన చీరను తీసుకుని పారిపోతున్నాడు. ఒక ఆమె, వాడు మన చీరను పట్టుకొని పారిపోతున్నాడు అని పలికింది. రెండవ ఆమె, వాడిని తప్పనిసరిగా పట్టుకోవాలని పలికింది. అమ్మవారు ఆ మాటలు విని చిరునవ్వు నవ్వారు. చెలికత్తెలు, అమ్మా మీరు నవ్వుతున్నారేమిటి? వాడు మన చీరను తీసుకుని వెళుతుంటే మీరు నవ్వుతున్నారేమిటి అని అమ్మవారికి అడిగారు. పార్వతీమాత, వెళ్ళనివ్వండి, ఎంత దూరం వెళతాడు వాడు అని పలికింది. అమ్మవారు ఒక పూల బంతిని తీసుకుని వెనక నుండి ఆ రాక్షసుడి వైపు విసురుతారు. ఆ బంతి వాడి వీపుకు తగులుతుంది. అమ్మవారు విసిరిన ఆ పూల బంతి తగలడంతోనే ఢామ్ ఢామ్ అని పెద్ద శబ్దం వచ్చి ఆ రాక్షసుడు అక్కడికక్కడే ముక్కలు ముక్కలుగా పడిపోతాడు. మరణిస్తున్న సమయంలో జగన్మాత పాహిమాం అని అంటాడు. రాక్షసుడి శరీరం ముక్కలు ముక్కలుగా అయ్యింది. ఆ శరీర భాగాలు అమ్మవారు లింగంగా మార్చుతారు. ఈ లింగాన్ని భక్తితో పూజించిన వారికి ఏకాగ్రత కలుగుతుంది, చంచలమైన మనస్సు స్థిరపడుతుంది.